నాకు కూడా ఆలోచన వచ్చింది గొర్రెల షెడ్ పెట్టాలని.
ఉమ్.
కానీ ఒక యాభై గొర్రెల కోసం పెట్టుకోవాలంటే త్రీ ల్యాక్స్ ఖర్చు అవుతుంది ఆయనకి. ఈ స్క్వేర్ ఫీట్కు ఆరు వందలు ఖర్చు వస్తుంది ఇలాంటి షెడ్ వేసుకుంటే.
ఉమ్. ఓకే,
ఇక నార్మల్ షెడ్ వేసుకుంటే టూ హండ్రెడ్లోనే అయిపోతుంది.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే JSS ENGINEERING అండి. సో ఇక్కడ we undertake the all type of S S and M S fabrications work, site construction. వీళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ బ్రాంచ్ నడిపిస్తున్నారు చూసుకోవచ్చు. మన ముందు గొర్రె పొట్టలకు ఫీడింగ్ ఇవ్వడానికి, అలాగే కింద వేయడానికి మ్యాట్లే కానీ, అలాగే వీళ్ళు షెడ్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తారు. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు జావేద్ అండి.
అన్న, మీ పేరండి? ఓకే అండి, మీరు ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు ఇక్కడ?
నాకు రన్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ నుంచి నడుస్తుంది ఇక్కడ.
టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఆల్మోస్ట్.
దీనికన్నా ముందు బాంబేలో ఉండేది. ఇది అడ్రస్ వచ్చేసి మనకు మైలార్దేవ్ పల్లిలో వస్తుంది. ఇది రాజేందర్ నగర్ ఏరియాలో వస్తుంది, నియర్ బై మైఫిల్ హోటల్,
ఓకే, ఒక మైఫిల్ అంటే అరంగర్ దగ్గర ఉంటుందండి.
ఆరంగర్ దగ్గర.
ప్రజెంట్ మీరు అసలు షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటున్నారు కదా, విత్ మెటీరియల్తోనే వితౌట్ మెటీరియల్తోనే డీటెయిల్స్ చెప్పండి.
ఇప్పుడు నేను ఏమేమి రెడీ చేస్తానో ఆ డీటెయిల్గా మీకు అన్నీ చూపిస్తాను.
ఓకే
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన దగ్గర ఈ ప్యాలెట్స్ కూడా దొరుకుతున్నాయి. ఈ ప్యాలెట్స్ అయితే మనం కూడా వాడతాము, మనకు అవుట్ సెల్లింగ్ కూడా పెడతాము. ఇంకోటి ఇది వాటర్ డ్రిప్పర్, ఇది కూడా పెడతాము.
ఓకే,
ఇది మన దగ్గర తయారైంది వాటర్ది, ఇది కూడా జీవాలకు వాటర్ దగ్గర. ఇదేమో ఫీడింగ్ ట్రే. ఈ ఫీడింగ్ ట్రే వచ్చేసి ఫోర్ ఫీట్ పెడుతుంటుంది Length,
four feet. Okay,
వెడల్పు వచ్చేసి వన్ ఫీట్ ఉంటుంది, ఎయిట్ ఫీట్ లెంత్లో ఉంది.
one feet ఉంది. ఓకే
ఇది కూడా వెడల్పు అంతే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఇప్పుడు అన్నీ విత్ మెటీరియల్తో చేస్తున్నారా?
మొత్తం మనం మిత్ మెటీరియల్తోనే చేస్తాము.
మీరు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఫీల్డ్ వర్క్ చేయబట్టి?
ఈ షెడ్ వర్క్ స్టార్ట్ చేసి మనకు కొన్ని రోజులే అయింది.
కొన్ని
కాకపోతే ఈ ఫ్యాబ్రికేషన్ వర్క్ మన చాలా పాతది, ట్వంటీ ఇయర్స్ నుంచి మనం ఈ బిజినెస్ చేస్తున్నాము.
ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నారా?
ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ ఫ్యాబ్రికేషన్ బిజినెస్లో ఉన్నాము.
కామన్ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు షెడ్ పరంగా షెడ్ కన్స్ట్రక్షన్ ఇట్లా అవన్నీ చేస్తున్నారా? ఇప్పుడు ఎట్లా ఓన్లీ గొర్రె
షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఒక డెమో షెడ్ కూడా వేసాము, అది కూడా చూపిస్తాను.
ఓకే, ఇప్పుడు షెడ్ కన్స్ట్రక్షన్ అంటే ఇప్పుడు ఓన్లీ గొర్రె పొట్టేల కోసం చేస్తారా, వేరే ఏదైనా?
ప్రస్తుతానికైతే గొర్రె పొట్టలకే చేస్తున్నాము.
గొర్రె పొట్టేలకే చేస్తున్నారు.
ఇప్పుడు ఏమన్నా బర్రెల కోసము, ఈ కోళ్ళ కోసం ఏమైనా డిమాండ్ వస్తే అది చేస్తాం. కానీ మన ప్రస్తుతం మన కాన్సన్ట్రేట్ ఫస్ట్ అయితే దీనిపైననే ఉంది.
విత్ మొత్తం ఐరన్ మెటీరియల్తోనే యూజ్ చేస్తున్నారా?
మొత్తం ఐరన్ మెటీరియల్తోనే పెడతాము. ఆల్రెడీ మన దగ్గర గొర్రెలు కూడా ఉన్నాయి, ఆ గొర్రెలు కూడా చూపిస్తాను.
గొర్రెలు పెంచుకోవాలనుకుని చిన్న షెడ్ నిర్మించుకోవాలనుకుంటే మిమ్మల్ని కన్సల్ట్ అయితే మీరు కామన్గా ఏం చెప్తారు అతనికి? అంటే మామూలు ఎంతవరకు కాస్ట్ వస్తాయి, విత్ మెటీరియల్తో చేస్తారు, ఏ విధంగా ఉంటాయి ప్రాసెస్?
ఇప్పుడు ఒక యాభై గొర్రెల కోసం పెట్టుకోవాలంటే త్రీ ల్యాక్స్ ఖర్చు అవుతుంది ఆయనకి.
ఓకే, మీరు ఎట్లా చెప్తున్నారు త్రీ ల్యాక్స్ అవుతున్నదని?
అంతే మెటీరియల్తో పాటు మొత్తం ఉంటుంది, ఎంటైర్ ఎంటైర్ చేసిస్తాము.
విత్ మెటీరియల్తోనే.
ఒక వంద గొర్రెల కోసము ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్లో చేస్తున్నాము.
అంటే డిపెండ్స్ ఆన్ అది లెంత్, బ్రెడ్త్ అవన్నీ.
ఏరియా ఏరియా వాళ్ళు వచ్చినాక ఓకే అంటే ఆ డ్రాయింగ్స్, అవి సైజెస్, ఏ మెటీరియల్ వాడతామో అవన్నీ డీటెయిల్ అక్కడ ఆయన ఫైనల్ చేసిన తర్వాత చెప్తాము.
విత్ ఫైనల్ చేసిన తర్వాత మీరు మొత్తం అది చేస్తారు.
మొత్తం అవి ఇచ్చే చేస్తాము. డ్రాయింగ్ ఆయన అప్రూవల్ చేసి ఓకే అన్న తర్వాతనే పని చేసి స్టార్ట్ చేస్తాం.
ఎలివేటెడ్ షెడ్ అంటే వీళ్ళు ఒక డెమో పీస్ అనేది ఇలా మెయింటైన్ చేస్తున్నారండి. చూసుకో, కింద మ్యాట్లు వేశారు ఇటు ఇటు నడవడానికి. సో ఇట్లా గేట్ టైప్ ఇట్లా కామన్గా పైకి వస్తాయి కదా. ఇందులో మేకలు ప్లస్ వాటి ఫీడింగ్కి డ్రమ్ములు, అలాగే ఇట్లా జాలి లాంటి చాలా ఏర్పాటు చేశారు. చూసుకోవచ్చు ఒకసారి. అడుగుదాం డీటెయిల్స్, కస్టమర్కు ఒక అవేర్నెస్ కోసం ఏర్పాటు చేయడం జరిగిందండి.
లేదు, ఇప్పుడు నాకు కూడా ఆలోచన వచ్చింది గొర్రెల షెడ్ పెట్టాలని, కానీ నాకు అనుభవం లేదు దానికి.
ఓకే.
గొర్రెలు ఎలా మెయింటైన్ చేస్తారో, ఎలా చేస్తారో, వాళ్ళకి ఏమేమి ప్రాబ్లం వస్తాయో. ఇప్పుడు నేను ఒక షెడ్ పెట్టాలంటే నేను ఇది ఇడిచి అక్కడ ఊరికి వెళ్ళాలి, నేను అక్కడ ఈ బిజినెస్ ఇడిచి వెళ్ళలేను.
ఓకే.
నాకు ఆలోచన ఏమొచ్చిందంటే ఒక ఒక డెమో షెడ్ కట్టుకుంటే వచ్చిన వాళ్ళు కూడా చూస్తారు, నాకు జీవాల పైన కూడా ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది.
ప్లస్ ఓకే.
వాళ్ళకు ఎలా ఏం తింటాయి, ఎట్లా తింటాయి, ఏ ఎట్లా మనకు వెయిట్ పెరుగుతుంది, అవన్నీ మనకు తెలిసిపోతాయి కదా.
అవునవును వాస్.
అది ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ షెడ్లో వాళ్ళకి పెడితే నాకేం ప్రాబ్లం వస్తుంది, అది కూడా నాకు రీసెర్చ్ అవుతుంది.
సో ఎదుర్కొనే సమస్యలు ఏంటి మెయిన్ థింగ్?
ఇప్పుడు వేరే వాళ్ళకు నేను షెడ్ కట్టిన తర్వాత వాళ్ళకు ఇప్పుడు ఎవరైతే షెడ్ కడతారో వాళ్ళు ఫ్యాబ్రికేటర్స్ ఉంటారు, వాళ్ళకు ఆ జీవాల గురించి ఏం తెలియదు.
ఓకే. ఓకే.
ఆ జీవాలు ఉంటాయో, ఎలా తింటాయో, కూర్చునికి ఇబ్బంది అవుతుందో, తిన్నికి ఇబ్బంది అవుతుందో, కింద రస్ట్ వస్తుందో, అవన్నీ పట్టించుకోరు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఆర్డర్ ఇవ్వంగానే షెడ్ కొట్టిస్తారు, మీరు మీ జీవాలు మీరు చూసుకోండి అంటారు. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే నేను స్వయంగా పెట్టి చూస్తున్నా కాబట్టి ఇప్పుడు ఏమేమి మార్పులు ఉంటాయో, ఏమేమి చేంజెస్ ఉంటాయో నాకు అర్థమవుతూ ఉంటాయి.
అవునవును,
దానివల్ల ఇప్పుడు నాకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు స్వయంగా ఈడ.
రీసెర్చ్ ఇది మన ఆలుమర్ గోట్ ఫామ్ రీసెర్చ్ సెంటర్ ఇది.
ఈ టైప్లోనే మీరు షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారా, ఇంకా రైతు కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్లో వాళ్ళ ప్రయారిటీని బట్టి చేస్తున్నారా?
ఇప్పుడు రైతులు అంటే వాళ్ళు వచ్చి మనకే అడుగుతారు, సార్ మనకు తెలియదు ఎలా చేయాలని అడుగుతారు.
ఓకే. ఓకే.
అడిగినప్పుడు మనము వాళ్ళకి సలహాలు ఇస్తాము, ఇలా ఎలివేటెడ్ చేసుకుంటే మీకు ఇది స్క్వేర్ ఫీట్కు ఆరు వందలు ఖర్చు వస్తుంది ఇలాంటి షెడ్ వేసుకుంటే.
ఓకే.
ఇక నార్మల్ షెడ్ వేసుకుంటే టూ హండ్రెడ్లోనే అయిపోతుంది. అంటే ఇలా ఉంటుంది, నార్మల్ షెడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, షెడ్ లేక ఇక్కడ కింద ఏం లేదు కదా, ఈ ఖాళీగానే ఉంటుంది.
డిపెండ్స్ ఆన్. ఓకే. అవునవును,
ఎలివేటెడ్ అంటే దీని దీని లోపల వచ్చేస్తుంది, ఇది పైది కలుపుకుంటే ఎలివేటెడ్ అలా ఉంటుంది.
లోపల వచ్చేస్తుంది. ఎలివేటెడ్. సో డిపె ప్రైస్ కూడా డిపెండ్స్ ఆన్ మార్కెట్ని బట్టి ఉంటాయండి, అప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ బట్టి.
ఇప్పుడు ఒకవేళ ఎక్క స్క్వేర్ ఫీట్ వరకు ఉండే పెద్ద షెడ్ ఉంటే దాన్ని డిస్కౌంట్ కూడా ఇస్తాము.
ఇప్పుడు
కానీ ఆ డిస్కౌంట్ చూడకుండా మనం మంచి క్వాలిటీ పని చేసుకుంటే మనకు చాలా మంచిది. ఎందుకంటే మన దగ్గర ఆటోక్యాడ్ డ్రాయింగ్స్ రెడీ చేస్తాం మొత్తం.
ఓకే.
ఒక షెడ్ నిర్మాణం చేయాలంటే మనం ఏదో ఒకటి ఇక్కడ ఇదే ఎక్కడ ఏదేం చేయము, ఆటోక్యాడ్ డ్రాయింగ్ రెడీ చేసి మనకు సాటిస్ఫై అయిన తర్వాత కస్టమర్కి చూపిస్తాం ఆ డ్రాయింగ్స్.
ఆ డ్రాయింగ్ చూసి కస్టమర్ ఈస్ట్ వెస్ట్ అని సరిగ్గా ఉన్నాయి సార్ అంటేనే స్టార్ట్ చేస్తాము.
వాళ్ళు ఓకే అంటే వాళ్ళు ఓకే నచ్చి ఓకే అంటే మీరు స్టార్ట్ చేస్తారు.
అంతే.
సో చూసుకోవచ్చు అన్నగారు అయితే ఎస్పెషల్ ఏం చెప్తున్నారంటే కామన్ మీరు ప్రతి ఒక్కటి వెరిఫై చేసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చు అని చెప్పి. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు విత్ మెటీరియల్తోని.
చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు మామూలుగా స్క్వేర్ ఫీట్ అట్లా తీసుకుంటున్నారా లేకుంటే మొత్తం గుండు గుత్తలా?
మెటీరియల్తో పాటు ఆరు వందలు ఎస్ఎఫ్టీ రేట్.
స్క్వేర్ ఫీట్కు ఆరు వందలు.
దాంట్లో అక్కడ మనకు సైడ్లో గుంతలు కొట్టి ఇవ్వడం వాళ్ళ బాధ్యత, కాంక్రీట్ వేయడం వాళ్ళ బాధ్యత, మన స్టాఫ్ వచ్చినప్పుడు వాళ్ళకు అకామిడేషన్ ఇవ్వడం.
ఓకే, అకామిడేషన్ ఓకే
ఇంకోటి ఏంటంటే ఎలక్ట్రికల్ ప్లంబింగ్ మనం చేయము, అది వాళ్ళ స్కోప్లో ఉంటుంది.
ఓకే వాళ్ళు చేసుకుంటారు. ఓకే అండి. ఇప్పుడు మెయిన్ థింగ్ అంటే మెటీరియల్ మీరు చెప్తారు కదా ముందు ఏం వాడతాము ఏందని రైతుకు స్వయంగా.
అన్నీ అన్ని డ్రాయింగ్లో ఉంటాయి, అవి చెప్పినే వాడతాము.
ఆహా, ఓకే
మన దగ్గర స్టాండర్డ్స్ ఉంటాయి, ఆ స్టాండర్డ్ తప్పితే మనకు ఇబ్బందులు రావచ్చు.
ఓకే
ఒక గవర్నమెంట్ వాళ్ళు బ్రిడ్జ్ కడతారు కదా, మనం ఎప్పుడైతే చూస్తాం ఇంత దొడ్డుకి ఎందుకు వేసాడని, దానికి లెక్కలు ఉంటాయి.
అవునవును. ఓకే,
ఆ లెక్కల ప్రకారం పెట్టుకుంటే లైఫ్ టైం నడుస్తుంది.
ఎస్పెషల్గా మీ మీ సైట్ దగ్గరకు వచ్చి విజిట్ చేయాలనుకున్న ఫార్మర్స్కి మీరు ఏం చెప్తున్నారు కామన్గా ఎట్లా?
మే నేను చెప్పేది ఒకటే అండి, ఇప్పుడు మీరు నా దగ్గర కాకుండా ఇక్కడ వేసుకున్నా కూడా ఒక్కసారి ఆలోచించండి, చూడండి, చూసి చేసుకోండి. పని పని చేసిన తర్వాత దాన్ని చేంజ్ చేయడానికి కాదు, ఒకసారి అయిపోతే అయిపోతుంది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన పెట్టే రూపాయి అనేది తిరిగి రాదు కాబట్టి మనం పెట్టేటప్పుడే ప్రతి ఒక్కసారి ఓ పది విధాలుగా మనం ఆలోచించుకొని ముందడుగు వేస్తే నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుందని అన్నగారు మనకు సలహా ఇవ్వడం జరుగుతుంది.
ఇంకోటి నేను మంచి మంచి మాట ఒకటి ఏంటంటున్నా అంటే, ఇప్పుడు నేనైతే ఈ ఫీల్డ్లో కొత్తగా వచ్చాను, పాత వాళ్ళు చాలామంది షేడ్లు వేశారు.
ఓకే ఓకే,
ఆ షేడ్లు వేసి మీరు ఒకసారి చూసి వస్తే మీకు తెలిసిపోతుంది ఆ షెడ్లలో ప్లస్ ఏముందో మైనస్ ఏముందో.
ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి
అది ఇప్పుడు మనం కూడా చాలా షేడ్లు చూసి వచ్చాము, మనకు అర్థమైపోయింది ఎక్కడ వీక్ పాయింట్ ఉందో ఎక్కడ ప్లస్ పాయింట్ ఉందో, ఏం చేస్తే మంచిగా ఉంటుందో అవన్నీ మనం మన స్కోప్లో పెట్టుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ఆలోచించి చేసి చేసుకోండి. మన కన్సల్టెన్సీ కూడా ఉంది.
ఓకే
ఒకవేళ లేదన్నా అది నాకు కాస్ట్లీ పడుతుంది నేను చేసుకుంటా అంటే మనం ఒక డ్రాయింగ్ కూడా వేసి ఇస్తాము, ఏ మెటీరియల్ వాడాలో ఎట్లా వాడాలో అది కూడా ఇస్తాము. దానికి ఒక టెన్ థౌసండ్ ఛార్జెస్ ఉన్నాయి.
ఓకే. ఏది చేసుకోవాలనుకున్నారో స్వయంగా ఒకసారి వచ్చి మీరే స్వయంగా ప్రతి ఒక్కటి అన్ని విధాలా మాట్లాడుకొని స్వయంగా మీరే ధృవీకరించుకొని మనస్ఫూర్తిగా మీకు నచ్చితేనే చేసుకోవచ్చు అని అన్నగారు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. ఒక సమాచారం మాత్రమే ఇస్తున్నాం. టైప్లో కావాలన్నా ఏ విధంగా కావాలన్నా కూడా ప్రతి ఒక్కటి మేము తెలియజేస్తామని చెప్తున్నారు. చూసుకోవచ్చు, మన ముందైతే ఫీడింగ్ ట్రేలు అవైలబుల్ ఉన్నాయి. మామూలుగా వాటి కాస్ట్ ఎంత పడుతుందండి? ఎనిమిది ఫీట్లది, అలాగే వెడల్పు వచ్చేసి వన్ ఫీట్.
ఎనిమిది ఫీట్లది వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాము.
ఓకే, బల్క్లో ఏమైనా తీసుకుంటే తగ్గే సూచన ఉందా?
బళ్ళు ఏమో తీసుకుంటే కొంచెం తగ్గిస్తాం.
అలాగే ఫోర్ ఫీట్ అండి
ఫోర్ ఫీట్ది వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్, పదిహేడు వందలు.
సెవెంటీన్ హండ్రెడ్, పదిహేడు వందలు. బల్క్లో అంటే మామూలుగా ఎన్ని తీసుకుంటే మీరు ట్రాన్స్పోర్ట్ ఇట్లా ఏమైనా అవైలబిలిటీ ఉంటుందా అండి?
లేదు, మనకు టవర్ అరేంజ్మెంట్ చేసి ఇస్తాము, అరేంజ్ చేసి ఇస్తాము.
అరేంజ్ చేసి ఇస్తాం.
దాన్ని బట్టి ఇప్పుడు చాలా మంది తీసుకెళ్లారు నా దగ్గర.
ఆహా, ఓకే.
ఒక ఆయన యాభై తీసుకెళ్ళాడు. ఒక ఆయన పెద్ద పెద్ద షెడ్లు ఉంటాయి కదా, ఇవి మనకు జిందాల్ కంపెనీలో చేస్తున్నాం ఇప్పుడు.
హుహు. ఓకే ఓకే. హుహు.
ఆ జిందాల్ కంపెనీ అందరికీ తెలుసు, చాలా మా కాలం మా మంచి క్వాలిటీ ఉంటుందని.
ఓకే, క్వాలిటీ మెయింటైన్. హుహు.
ఇప్పుడు ఈ కేజీలు కూడా కేజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది త్రీ థౌజండ్కి ఒకటి కేజీ.
ఓకే ఓకే.
ఈ చిన్న పిల్లలు ఉంటే మన్ను తినకుండా దాంట్లో పెట్టుకోవచ్చు చిన్నగా ఉన్నప్పుడు.
హుహు. సో గొర్రె పొట్ట షెడ్డుకు సంబంధించిన ప్రతి ఒక్కటి మీ దగ్గర అవైలబుల్ ఉంది.
ప్రతి ఒక్కటి మా దగ్గర మనం ప్రయత్నం చేస్తున్నాం మనం ఇవ్వాలని.
ఓకే ఓకే.